గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి మాజీ ఇంటెలిజెన్స్ ఐజీ రాధాకృష్ణారావు ఇచ్చిన వాంగ్మూలంలో తన ఫోన్ను ట్యాపింగ్ చేయడం పట్ల స్పందిస్తూ కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగ్ రావు గారు నేడు కరీంనగర్ డిసిసి కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
నేను నైతికంగా ఉంటే ఇవాళ హరీష్ రావు రాజీనామా చేయండి. బాగా నీతులు చెప్తున్నాడు, ఎన్ని పొడుగు చెప్తున్నాడు, ఏం చేసిండు వీళ్ళు అని అంటారు. డబల్ బెడ్రూమ్లు ఎక్కడ కట్టించింది మీరు? డబల్ బెడ్రూమ్లు డబల్ బెడ్రూమ్లు అని చెప్తున్నావు. నువ్వు ఎక్కడ డబల్ బెడ్రూమ్ కట్టించినావు? హైదరాబాద్లో ఎన్ని హామీలు ఇచ్చినావు? ఆరోగ్య శాఖ మంత్రిగా ఎంత అవినీతి చేసినావు? నీ అవినీతి బండారం బయట పెడతాము. నువ్వు ఎవరెవరి పేర్ల మీద, బెనామీ పేర్ల మీద నువ్వు భూములు రాపించినావో ఒక్కడు కూడా నీ భూమి ట్రాన్స్ఫర్ చేయడు బిడ్డ. నువ్వు ఎవరెవరో దగ్గర చేసినావో నేనెంబడు ట్రాన్స్ఫర్ చేయకుండా చేపిస్తా బిడ్డ. కేటీఆర్ పేరు మీద ఉన్నాయి, కవిత పేరు మీద ఉన్నాయి. ఇవాళ ఒక్కరు ఒక్కరు జైలుకి పోతా ఉన్నారు. దీనికి తప్పకుండా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు, కేసీఆర్ కూడా బుద్ధి వస్తుంది. Rao phone, KTR tapping, KTR phone, మళ్ళా ఇక్కడ వీళ్ళు ట్యాపింగ్. అరే మీ మీద మీకు నమ్మకం లేకుండా, మీ ఇంట్లో మీ కుటుంబం మీద మీకు నమ్మకం లేదు, కుటుంబం మీద అంటే మీరు 10-20 ఏళ్ళ కింద, మీ 20 ఏళ్ళ కింద మీ చరిత్ర ఏందో దయచేసి మీరు అర్థం చేసుకోండి. మేము మచ్చ లేకుండా మా కుటుంబం అంతా ఉన్నది. చాలామందిని భయపెట్టించారు, భయభ్రాంతులు చేసిర్రు. ఈ 10 సంవత్సరాలు ఎవ్వరు కూడా కరీంనగర్లో ఎక్కడ భూమి దొరికితే అక్కడ దోసుకున్నారు. కోరుట్లలో అసలు భూ కబ్జాలంటే మొత్తం కరీంనగర్ జిల్లా భూ కబ్జాలకు గత 15 సంవత్సరాల నుంచి. ఇవాళ విద్యాసాగర్ రావు మా ఎమ్మెల్యే, నా మీద పోటీ చేసిన ఎమ్మెల్యే ఇవాళ మొత్తం భూములన్నీ కబ్జా చేసి ఖాదీ బోర్డు నవ్వుతారు. మేము మా ముఖ్యమంత్రి గారికి ఇస్తా ఉన్నాం. ఖాదీ బోర్డు భూములను ఎవరికి రిజిస్ట్రేషన్ చేసిండమ్మా? పూడూరు భూములను ఒక టీఆర్ఎస్ ఎంపీపీ భార్యకు రిజిస్ట్రేషన్ చేసిండు. సిగ్గుండాలి. భూములు గవర్నమెంట్ భూమి, సిబిఐ ఎంక్వైరీ నడుస్తుంది దాని మీద. ఎక్కడ భూములు దొరికితే అక్కడ భూములు అమ్మింది ఖాదీ బోర్డు భూములను. ఇవాళ 400 కోరుట్లలో మెడిపల్లిలో 400 షాపులు ఉంటే ఆ షాపులు రిజిస్ట్రేషన్ కాలేదు. మున్సిపల్.